అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. అందరం థ్రిల్ అయిపోయాం. ఒక గంటలో పాట పూర్తి చేశారు ఆరుద్ర గారు. సాయంత్రానికి మామ ట్యూన్ చేశారు. ఒక చిన్న గుడిలో మధ్యాహ్నం 2 గంటలకు మొదలై సాయంత్రానికి పూర్తి అయిపోయింది. షూటింగ్కి మిగిలిన ఒక పాట రాయని భాస్కరుడు ఆత్రేయ గారు రాయవలసిందే. బద్ధకంలోంచి ఆయన ఇంకా మేలుకోలేదు. పాటకి 250, 300 ఇస్తున్న ఆ రోజుల్లో నేను ఆయన మీద గౌరవం కొద్దీ పాటకి 500 ముందే ఇచ్చేశాను. అయినా ఆయన పాట రాయలేదు. మేము షూటింగ్కి బయలుదేరే నాటికి కూడా తెమల్చలేదు. మేము ఆశ చెరిపేసుకుని రైలెక్కి వెళ్ళిపోయాం. ఈనాటి రుణబంధం ఏనాటిదో అని పాడేసుకున్నాను నేను. రికార్డింగ్కు ముందు మామ మమ్మల్ని పిలిచి ఆర్కెస్ట్రాకి మా బడ్జెట్ ఎంత, ఎన్ని వాయిద్యాలు పెట్టవచ్చు అని అడిగారు. ఫుల్ ఆర్కెస్ట్రా నుంచి నిల్ ఆర్కెస్ట్రా దాకా మీ ఇష్టం, పాటలు బాగుండాలి అన్నాం. విజయ గార్డెన్స్లో 4 రోజుల్లో పాటలన్నీ రికార్డ్ అయిపోయాయి. ఘంటసాల, సుశీల, పివి శ్రీనివాస్ పాడారు. ఒక పెద్ద పాట కొత్త గాయకుడు 1967లో కేబీకే మోహన్ రాజు గారు పాడారు. ఇంకో మంచి పాట పివి శ్రీనివాస్, సుశీల పాడిన దయలేదా నీకు దయలేదా అనేది. ఈ పాట పులిదిండిలో కాకుండా మెడ్రాసులోనే తీశాము. ఊరి బయట, ఆరు బయట ఒక నాటకం కంపెనీ స్టేజ్ కట్టి అక్కడ తీశాం. ఇది నిజంగా నాటకం పాటే. కృష్ణ, విజయ నిర్మల, విజయలలిత వేశారు. సవతుల చెలగాటం, కృష్ణుడి ఇరకాటం, అటు భామ ఇటు రాధ, ఆలు ఎర్రతేలు దాని కాలు నీకు చాలు అంటూ సాగుతుంది. ఇందులో సహదర్శకుడు పెండ్యాల నాగాంజనేయులు, పెండ్యాల సంగీత దర్శకుడు పెండ్యాల గారి తమ్ముడు, కళ్ళకి గంతలు కట్టుకొని తొక్కుడు హార్మోని వాయించే సన్నివేశం. పక్కా గ్రామ నాటకాల సరదా సీను హైలైట్. మేము అజ్ఞానం కొద్దీ కుర్రతనపు దూకుడుతో 19 రోజుల్లో తీసిన చిత్రం అని పబ్లిసిటీ ఇచ్చాం. దానివల్ల కొందరు పెద్దలు మా మీద ముదరముగ్గిన జోకులు వేసి చాలా పొంగిపోయారు. బిఎన్ రెడ్డి గారు ఘాటుగా దమ్ములాగి శ్రీశ్రీ ఆరుద్రలాగే ఆయన కూడా గుప్పిట్లోంచి దమ్ములాగేవారు. వై అన్నారు. 19 రోజులు కాకపోతే 99 రోజులు షూట్ చేసుకో, అదేం గొప్ప కాదు, తీసింది బాగుందా అన్నదే క్వశ్చన్ అన్నారు దమ్ము విడిచిపెడుతూ. ఆయన 1,00,000 అడుగులు షూట్ చేసేవారట. చక్కన గారు 19 రోజుల్లో తీసేది 19 రోజులే ఆడుద్ది అన్నారు.
కానీ సాక్షి 29 రోజులు ఆడింది. అంతేకాదు, దాని డబ్బు అది తెచ్చుకుంది. అంతేకాదు, పండితుల ఆశలను ఆశీర్వచనాలను ధిక్కరించి నవయుగా వారిచ్చిన పెట్టుబడి, దాని మీద కమిషను వారికి ఇచ్చేసింది. అంతేనా అంటే ఇంకా ఉంది. మాకు కూడా లాభాలు ఇచ్చింది. అంతేనా అంటే ఇంకా ఉంది. మరి మాకెవరు ఫిలిం ఫెస్టివల్ పెద్దలు తెలియకపోయినా, మేము ఎవరిని అడగకపోయినా ఢిల్లీ నుంచి మమ్మల్ని పిలిచి సాక్షి చిత్రాన్ని తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్కి సోవియట్ రష్యా తీసుకెళ్ళింది. వాళ్ళ ఖర్చుతో సబ్ టైటిల్స్ వేసుకుని ప్రింటును రష్యా తీసుకెళ్ళింది. అంతేకాదు, ఆ తర్వాత రష్యా నుంచి చైనా, మంగోలియాలో ఏడాదిన్నర షికార్లు చేయించింది. చివరకు రిజర్వ్ బ్యాంక్ వారి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రూల్స్ను మన్నించి వెనక్కి పంపింది. అలాగే మరో 9 ఏళ్ల తర్వాత మా Sita Kalyanam London, Chicago, Berlin, Paris ఫెస్టివల్స్కి వెళ్ళింది. ఈ సినిమా కూడా మేము అడగకుండానే, అప్లికేషన్ పెట్టుకోకుండానే ఫెస్టివల్స్కి ఆహ్వానాలు అందుకుంది. మా సీతా కళ్యాణం పింజల సుబ్బారావు గారు తన కుమారుడు ఆనందరావు పేరిట తీసింది. నిర్మాతలు డబ్బు సర్దలేక ఇబ్బంది పడుతూ సినిమానే చుట్టేసే పరిస్థితి వచ్చేసరికి మేము అన్నపూర్ణ కృష్ణప్రసాద్ గారితో వేరే ఒప్పందం చేసుకుని 5 లక్షలు డబ్బు సర్దుబాటు చేసి షూటింగ్ తగు విధంగా నడిపి చిత్రం పూర్తి చేశాం. ఈ ప్రయత్నంలో మాకు చాలా నష్టం వచ్చింది. డిస్ట్రిబ్యూటర్ కృష్ణప్రసాద్ గారి మాట కరుకైన చాలా ఓపిక దయగలవారు. మా ద్వారా వచ్చిన నష్టాన్ని 4 ఏళ్లు ఓపికగా భరించారు. ఆ తర్వాత ఆ బాకీని, దరిమిలా చేసిన ఇతర బాకీలను కూడా అణా పైసలతో తీర్చివేశాము. ఒక్కసారిగా 10.5 లక్షలు జమ కట్టాము. ప్రసాద్ గారు మాకు ఉత్తరం రాశారు. సినిమాల్లో నష్టం వచ్చినప్పుడు చాలామంది నిర్మాతలు ఆ డబ్బు తర్వాత చూసుకుందామని దాటవేస్తారని, అలాంటి మీరు టెక్నీషియన్లు మాత్రమే అయినా డిస్ట్రిబ్యూటర్ డబ్బు పూర్తిగా తిరిగి ఇచ్చారని మెచ్చుకున్నారు. ఆ ఉత్తరం ఒక గొప్ప మెరిట్ సర్టిఫికెట్గా దాచుకున్నాం మేము. ఇది ముత్యాలముగ్గు సినిమా తరువాత మాట. అంతకుముందు కూడా ఇలాంటిది జరిగింది. సాక్షి చిత్రం తర్వాత బంగారు పిచ్చుక చేశాము. అందులో శ్రీ ఫిలిమ్స్ వారికి 50,000 బాకీ పడ్డాం. ఆ తర్వాత బుద్ధిమంతుడి కథ రెడీ చేసుకుని అక్కినేని గారి కాల్ షీట్లు సంపాదించిన నవయుగ శ్రీ ఫిలిమ్స్ వారు మా చిత్రం బిజినెస్ వద్దు పొమ్మన్నారు. ఏఎన్ఆర్ నొచ్చుకున్నారు.
ఏఎన్ఆర్ ఫెయిల్యూర్ సినిమా కూడా పెట్టుబడి వచ్చేస్తుంది అన్నారు. అప్పుడు అక్కినేని గారి పూచికత్తు మీద లక్ష్మీ ఫిలిం చార్ట్కి మారాం. ఆ చార్టులో బుద్ధిమంతుడు హిట్ అయింది. 2 నెలల్లో లక్ష్మీ ఫిలిమ్స్ వారు 52,000కి ఓవర్ఫ్లో లాభాలు చెక్కు పంపారు. వెంటనే బంగారు పిచ్చుక ఖాతాలో నవయుగ వారికి బాకీ ఉన్న 50,000కి చెక్కు రాసి శ్రీ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్లు చంద్రశేఖరరావు శర్మగారులకు అందజేసి thank you చెప్పాం. చంద్రశేఖరరావు గారు కూడా ఆశ్చర్యపడి లేచారు. నవయుగ వారి 17 ఏళ్ల చరిత్రలో ఒత్తిడి చేయకుండానే అడగకుండానే అప్పు తీర్చిన ప్రొడ్యూసరు ఈ బాపు రమణ ఒక్కరే, ఇద్దరే అని మెచ్చుకున్నారు. ఈ మంచి మాట గోల్డ్ మెడల్గా మెడలో వేసుకున్నాం. ఆ తర్వాత చంద్రశేఖరరావు గారు అక్కినేని గారికి ఈ సంగతి చెప్పారట. నా ఫ్రెండ్స్ అంటే ఏమిటనుకున్నావు? నా ఫ్రెండ్స్కి ధనం లేకపోయినా గుణ సంపద ఉంటుంది. కాబట్టి లొట్టలేస్తూ లాభాలు మింగేసి కూర్చోకుండా ముందుగా మీ అప్పు తీర్చేశారు. అలాంటి వాళ్ళని మీరు నిన్న వద్దుగాక వద్దన్నారు. ఇవాళ వాళ్ళు ఏ క్లాస్ ప్రొడ్యూసర్లు అని దెప్పి పొడిచారు. బాబోయ్, నీతో ఇదే చిక్కు, మెడకేస్తే కాలికేస్తావు, కాలికేస్తే మెడకేస్తావు అన్నారు చంద్రశేఖరరావు గారు. ఈ ధరం గుణం అంటే మా మిత్రులు అల్లు రామలింగయ్య గారు గుర్తుకొస్తున్నారు. మేమిద్దరం అంటే ఆయనకి చాలా ప్రేమ, వాత్సల్యం లాంటి అభిమానం. ఆయనతో మేము తీసిన సినిమాలలో బుద్ధిమంతుడు, ఆమ్యామ్య, అందాల రాముడు, తీత, ముత్యాల ముగ్గు, మంత్రిగారు డబ్బు చేసిన వియ్యంకుడు మరువరాని చిత్రాలు. అన్నట్టు ఆ రోజుల్లో ఆంధ్రదేశాన్ని ఊపేసిన ప్రయోగం నిత్య వ్యవహారంలో విచ్చు రూపాయల చలామణి అయినది. పత్రికల సంపాదకీయాల్లో కూడా చోటు చేసి సంపాదించుకున్నది ఒక మాట, ఆమ్యామ్య. అది అల్లు రామలింగయ్య గారి సొంత ప్రయోగం, ఆయన క్రియేషన్. అయినా డైలాగ్ రైటర్గా నాకు క్రెడిట్ వచ్చేసింది. నేను కొన్ని సభల్లో కూడా ఇది వెల్లడించాను. అందుకు ఆయన నవ్వేసేవారు. పోదురు, మీరు మీ డైలాగులో చోటు ఇవ్వకపోతే మీరు ఇంకేదో రాస్తే ఇది మిగిలేదా బతికేదా, దాని క్రెడిట్ మీదే అనేసేవారు. రామలింగయ్య గారికి మా మీద గల నమ్మకానికి అభిమానానికి మరో శాంపుల్. ఒకరోజు సాయంత్రం ఫోన్ చేశారు. మీ ఆఫీసుకు రాత్రి 9ంటికి వస్తున్నాను, సీక్రెట్, మీరక్కడే ఉండాల్సిందండి అన్నారు. మా ఆఫీసు 10 రాజా స్ట్రీట్కు రాత్రి వచ్చారు. ఎలా వచ్చారో తర్వాత తెలిసింది. వాళ్ళ ఇంటి నుంచి కారులో బయలుదేరి పానగల్ పార్కు దగ్గర దిగారు. అక్కడ ట్యాక్సీ ఎక్కి మైలాపూర్లో దిగారు. అక్కడ ఆటో ఎక్కి మా ఆఫీసుకు వచ్చారట. కూడా ఎవరూ లేరు.
ఆయన రాగానే నేను ఆటో చూసి ఆశ్చర్యపడి లేచి ఇదేమిటి అన్నాను. లోపలికి పదండి అన్నారు గంభీరంగా. ఆఫీసులో చిన్న మేనేజరు శర్మ తప్ప ఎవరూ లేరు. లోపలికి వెళ్ళాం. తలుపులు మూసేశారు. చొక్కా పైకండువాల చాటు నుంచి ఒక పొట్లం తీశారు. అయ్యా, ఇది 18,000. నా బిడ్డకి కట్నం కోసం మీ దగ్గర ధనం లేదు కానీ గుణం ఉందని తెలుసు, అందుకే మీకు ఇస్తున్నాను. నెల కావచ్చు, 4 ఏళ్ళు కావచ్చు, నాకు వడ్డీ అక్కర్లేదు. అసలు పదిలంగా ఉంటే చాలు. నేను అడిగినప్పుడు అడగగానే ఇస్తే చాలు. ఈలోగా మీరు వడ్డీకి తిప్పుకున్నా సరే ఇది నా బిడ్డ కోసం మీ దగ్గరే పదిలంగా క్షేమంగా ఉంటుందని నా నమ్మకం అంటుంటే ఆయన గొంతు కాస్త బరువెక్కింది. కన్ను చెమర్చిందేమో కూడా. కానీ ఆ గదిలోని మసక వెలుతురులో కనపడలేదు. కానీ ఆయన మాటలు ఆ చిన్న ఉద్వేగంతో నాకు మాత్రం కళ్ళు చెమర్చాయి. ఏడనర్ధం తర్వాత ఆయన ఫోన్ చేశారు. వస్తున్నా అన్నారు. రాత్రి 9కి ఆటోలో వచ్చారు. నేను ఆటోని పంపేసి ఆయన్ని మా ఆఫీస్ కారులో తీసుకెళ్ళి వైద్యనాథ్ అయ్యర్ వీధిలో దింపేశాను. ఓ నెల తర్వాత పెళ్లి శుభలేఖ వచ్చింది. బాపు, నేను, సత్యంగారు పెళ్లికి వెళ్ళాము. సత్యంగారి చేతుల మీదుగా 10,000 రూపాయల బంగారు గొలుసును కట్నకానుకలుగా చదివించాము. అల్లుగారు పెళ్లి సందట్లో పందిట్లో తిరుగుతూ నా బంతిలోకి వచ్చి వంగారు. నే చెప్పలా, మీకు గుణం లేదు కానీ ధనం ఉంది, అది గొప్ప అన్నారు. సార్ ఉల్టా, మీరు అట్టు తిరగేశారు అన్నాను. క్షణం ఆగి పొరమాట గుర్తు చేసుకుని భళ్ళున నవ్వారు. రమణాజీ, అదే మీతో వచ్చిన చిక్కు అన్నారు. ఈసారి పురాణం తీస్తున్నారు కదా అన్నారు అల్లుగారు ఆఫీస్కి వచ్చి. పురాణం కాదండి, ఇతిహాసం, అదే సంపూర్ణ రామాయణం అన్నాడు బాపు. ఏదో ఒకటి పురాణం కాబట్టి మా బోటి వారికి ఈసారి మాకు వేషం ఉండదు కాబోలు. ఉండకే, పెద్ద వేషమే ఉంది. మరి చెప్పరే, కాల్ షీట్లు ముందే చెప్పండి, డైరీ నిండిపోతే ఆనక కష్టం. పెద్ద వేషమే కానీ కొలతల్లో కాస్త తేడా వస్తోంది, అదే ఆలోచిస్తున్నాం అన్నాడు బాపు. అబ్బా, చంపుకు తినక చెప్పండి, కొలతలు తేడా అంటే సర్దుకుందాం, పొడుగైతే కత్తిరిద్దాం, కురచైతే టాకా వేసి అతికిద్దాం అన్నారు అల్లుగారు. పొడుగు వెడల్పు కాదు, మనిషి ఎత్తు 6 అడుగుల పొడుగు. అబ్బా, వేషం ఏమిటో చెప్పండి వేపుకు తనక. శ్రీరాముడు అన్నాడు బాపు. అల్లుగారు తెల్లుడై ఆంజనేయుడై ఆనందంతో డాన్స్ ఆడేశారు. సశేషం, మిగతా భాగం రేపు.